ఎలా ఉన్నారు?
మనం
అవన్నీ మొత్తం ఐదు లక్షల పింఛన్లకు తీసారు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరాగా. అవన్నీ మళ్ళీ ఒకసారి చేస్తాం.
ముందు వెనకాల ముసలా ఉన్నా నేను గెలుతాను అప్పుడు.
ఇంకా ఫోటో ఏంటి అంతా
చూడు చూడగా కళ్ళంటే నీళ్ళు తెలుసుకుంటుంది ఆవిడ. బాధ చూపించాలి కదా. అక్కలే అక్కలే పానించండి పానిచ్చండి, ఏం పర్లేదు. ఆపితే ఇప్పుడు ఆయన తిడతాడు.
వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఒక పక్క వరదలు ముంచెత్తినా కూడా కనీసం ఆ రోజున్నటువంటి మంత్రులు కానీ, ఆ రోజున్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ఆ రోజున్నటువంటి వైఎస్ఆర్సిపి ప్రజాప్రతినిధులు కానీ కనీసం అధికారులతో సైతం ఈ వరద ముంపు ప్రాంతాల్లో పలకరించినటువంటి వాళ్ళు ఆ రోజు లేరు. ఆ రోజు పసిపిల్లలకు సైతం పాల ప్యాకెట్లు కూడా లేక ఈ యొక్క వరద నీరుని కాసి వడపెట్టి ఆ వేడి నీళ్ళనే చంటి పిల్లలకి పట్టించినటువంటి పరిస్థితి, దుస్థితి గత వైఎస్ఆర్సీపీ పాలనలో మేము చూసాం.
ఈయన కదా.
కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈవేళ వరద మా గడపకి తాకక ముందే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం సాయం సహాయం మా గడపలోకి వస్తూ ఉన్నాయి. ఆ ఇరవై ఐదు కేజీల బియ్యం, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, ఉల్లిపాయలు, ఆలుగడ్డ ఇవన్నీ కూడా మా ఇంటికి చేరుతూ ఉన్నాయి మేము అడగక ముందే అని ఎంతో సంతోషాన్ని, సంతృప్తిని ఈవేళ వరద బాధితులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఏ రకంగా అయితే ఆశీర్వదించారో ఆ రకంగా కృష్ణమ్మ తల్లి కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకే గత సంవత్సరం నుంచి అంత ముందు సంవత్సరం కూడా నిండనటువంటి శ్రీశైలం డ్యాము మరి ఈరోజు దాని కెపాసిటీ రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ఈరోజు ఆల్రెడీ రెండు వందల మూడు టీఎంసీల వరకు కూడా నీటి నిండినటువంటి పరిస్థితుల్లో ఏదైతే దానికి ఐదు స్పిల్వే గేట్లు కూడా ఈరోజు ఓపెన్ చేసి ఆ ఐదు స్పిల్వే గేట్లు ఓపెన్ ద్వారా కూడా కిందకి లక్ష ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి నిన్ననే విడుదల చేయడం జరిగింది. పైన పెరుగుతున్నటువంటి వరద నీటి ప్రవాహాన్ని గమనించుకుంటూ మిగిలినటువంటి గేట్స్ కూడా ఓపెన్ చేసి తొందరలోనే నాగార్జున సాగర్ కూడా, ఎందుకంటే దగ్గర దగ్గర నాగార్జున సాగర్ మూడు వందల పన్నెండు టీఎంసీల కెపాసిటీ ఉంటే మరి ఈ రోజు చూస్తే నూట నలభై టీఎంసీల వరకు ఈ రోజు నిండుకున్నటువంటి పరిస్థితి. శ్రీశైలం మరి ఆల్రెడీ ఫుల్ అయింది కాబట్టి తొందరలోనే నాగార్జున సాగర్ కూడా ఫుల్ఫిల్ చేసుకుని తద్వారా ఏదైతే కృష్ణా డెల్టా ఏదైతే ఉందో వారికి కూడా త్రాగునీరు సాగునీరు కూడా అందించేటువంటి విధంగా, వీటితో పాటుగా ఏదైతే రాయలసీమ ఏదైతే ఉందో పర్టికులర్ గా గత వారం రోజుల క్రితమే ఏదైతే శ్రీశైలంకి ఆ పైన ఉన్నటువంటి ఆలమెట్టి ద్వారా తుంగభద్ర ద్వారా ఏదైతే పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఏదైతే వస్తూ ఉందో రోజుకి దగ్గర దగ్గర నాలుగు లక్షల క్యూసెక్కులు పైబడి నీరు ఏదైతే వస్తూ ఉందో దాన్ని ఆ రోజే మేము క్యాలిక్యులేట్ చేసి ఇమ్మీడియట్లీ ఏదైతే మరి అక్కడ పోతిరెడ్డి పాడు కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎంత అవకాశం ఉంటే అంత మేర పోతిరెడ్డిపాడు రాయలసీమ పూర్తి అవసరాలు తీర్చేటువంటి విధంగా పోతిరెడ్డిపాడు ద్వారా మరి అవసరమైనంత మేరకు ఎంత అవసరమైతే అంత నీటిని మేము విడుదల చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే వెలుగోడు, అదేవిధంగా హంద్రీనివా వాటిని కూడా నీటిని విడుదల చేయమని ఆ రోజే వారం రోజుల క్రితమే ఆదేశించడం జరిగింది.